హలో అండి, అందరికీ ముందుగా వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు.
శ్రావణం అంతా అయిపోయిన తర్వాత శుభాకాంక్షలు ఏంటమ్మా అనుకుంటున్నారా?
Metho Mee Mounika అంటే ఆ మాత్రం వెరైటీ ఉండాలి కదండి. మరి అందరూ వరలక్ష్మీదేవి వ్రతం చాలా బాగా చేసుకున్నారని, తాంబూలాలు అవి ఇచ్చి పుచ్చుకున్నారని అనుకుంటున్నాను. ఇక నా వ్రతం గురించి మాట్లాడుకోవాలంటే ఈ వీడియో చూడాల్సిందే, మరి చూసేసేయండి. ఈ ఇయర్ నేను ఏంటంటే వ్రతం చేసుకోలేదనమాట. ఎందుకు చేసుకోలేదంటే నేను వ్రతం చేసుకునేటప్పుడు ఉపవాసం చేసి తాంబూలాలు ఇచ్చే వరకు ఉపవాసంలోనే ఉంటాను. అదంతా ఇప్పుడు అవ్వదు కాబట్టి చేసుకోలేదు.
కానీ
ఫ్రెండ్స్ తాంబూలాలకి పిలిచారనమాట. చక్కగా దేవి దర్శనం అయితే చాలా బాగా అయింది. ఈ ఇయర్ కొద్దిగా స్పెషల్ అనే చెప్పాలి, ఎందుకంటే మా హన్వి గాడితోటి ఫస్ట్ వరలక్ష్మీదేవి వ్రతం అనమాట.
ఈ ఇంకొక
స్పెషల్ ఏంటంటే ఆ అమ్మ కూడా ఇక్కడే ఉంది. సో ఆ అమ్మ ఇక్కడ వ్రతాలు అది ఎలా చేసుకుంటారో ఈ ఇయర్ చాలా బాగా చూసింది నాతో పాటు తిరుగుతూ.
మేము లేట్గా
ఇక్కడికి వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయిపోయి ఉన్నారు.
శ్రావణ
శుక్రవారం రోజు ఫస్ట్ సంధ్య గారు లంచ్కి పిలిచారనమాట. వెళ్ళగానే దేవికి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకుని దాని తర్వాత కాళ్ళకు పసుపు రాయించేసుకుని హన్విగాడు బుడ్డి పాదాలకు కూడా పసుపు రాశారనమాట.
మా
ఎంత బుద్ధిగా రాయించుకుందంటే ఎంత బుజ్జిగా ఉన్నాయో ఆ రోజు పాదాలంతా.
దాని తర్వాత
తర్వాత ఇంకా తాంబూలాలు కూడా అందేసుకుని దాని తర్వాత లంచ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము.
అసలు
శ్రావణం అంటే జర్మనీలోనే జరుపుకోవాలన్నంత బాగుంటదండి మాకు శ్రావణం. అసలు ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్ కానీ తాంబూలాలకు వెళ్ళడం, తీసుకోవటం, మనం ఇవ్వటం చాలా హడావుడిగా ఉంటదన్నమాట.
ఇండియాలో
ఇలాంటివి జరిగితే అంత స్పెషల్ అనిపించదు, ఇక్కడ జరుగుతుంది కాబట్టి అంత స్పెషల్గా మాట్లాడుకుంటున్నాం.
ఆ బుడ్డి
బుడ్డి పాదాలు ఎంత ముద్దుగా ఉన్నాయో కదా. ఇక లంచ్ ప్రారంభించామన్నమాట. గారె, బూరె, దద్దోజనం, పులిహార, పాయసం, పువ్వు అన్నట్టు వైట్ రైస్, సాంబారు, పప్పుచారు, పప్పు, అప్పడాలు, బెండి ఫ్రై, అన్ని ఐటమ్స్ చక్కగా ఆస్వాదించాను నేనైతే.
ఇవి సరి మేము వెళ్ళిన వాళ్ళకి
జర్మన్ ఫ్రెండ్ ఒక ఆవిడ ఉందనమాట, తనని కూడా ఇన్వైట్ చేశారు. మన కల్చర్ ఫెస్టివల్స్ అన్ని చూస్తుంది అని చెప్పి ప్రసాదాలు తిని దేవికి దండం పెట్టుకుని చాలా బాగుంది అని చెప్పి మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు వాళ్ళకి.
తను ఇంకా మన
చాలా హ్యాపీ అనిపించింది. ఇక లంచ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి కొంచెం డ్రెస్ మార్చుకుని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకుని సాయంత్రం తాంబూలం తీసుకోవడానికి మళ్ళీ బయలుదేరామన్నమాట.
సరదాగా ఆ
ఆ చెప్పాలంటే కొంచెం ఎండ గట్టిగా ఉంది. సో మేము ఎక్కడ హన్వితోటి ఇబ్బంది పడతామో అని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళు కార్ వేసుకుని వచ్చారు, పిక్ చేసుకుని వెళ్ళారనమాట.
మమ్మల్ని
మేము వెళ్ళేసరికి ఇక్కడికి కూడా లేట్ అయిపోయాం. మేము వెళ్ళేసరికి ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయిపోయి ఉన్నారు.
ఇక
వెళ్ళి దేవికి దండం పెట్టేసుకున్న తర్వాత ప్రసాదాలు తింటూ ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకుంటున్నాం అనమాట.
అమ్మకి
ఎవ్రీ ఇయర్ ఫొటోస్ పంపిస్తూ ఉంటాను, కానీ ఈ ఇయర్ డైరెక్ట్ గా చూడడంతో ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంత దూరంలో ఉండి ఇంత చిన్న పిల్లలు అంత బాగా చేసుకుంటున్నారు, అసలు ఏ లోటు లేకుండా భలే చక్కగా చేసుకుంటున్నారు అని చెప్పి చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చేసింది అందరికి.
అన్నమాట. ఏదైనా
పండగప్పుడే కదండి చీర కట్టుకుంటాం. చీర కట్టుకున్నప్పుడు నాలుగు ఫోటోలు అందంగా దిగాల, అవి ఎక్కడైనా పోస్ట్ చేసుకోవాలా. సో కొన్ని ఫోటోలు తీసుకున్న తర్వాత అందరం తాంబూలాలు తీసుకోవటం మొదలు పెట్టాం అనమాట.
ఇక
ఎందుకంటే ఇక్కడ తాంబూలం తీసేసుకుని మళ్ళీ ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా ఆ కంగారులో. కొంతమంది ఫ్రెండ్స్ ఆల్రెడీ తాంబూలాలు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇక మా కాళ్ళకి పసుపు రాసి తాంబూలం ఇస్తాను అని చెప్పేసి అనింది అనమాట.
ఈ నాలుగు
శుక్రవారాలు చక్కగా పాదాలు పసుపుతోటి నిండుగా కనిపిస్తాయి, చక్కగా రాస్తారు కదా అందరూ. ఆ పసుపు పాదాలు చాలా ముద్దుగా ఉంటాయి.
మీరైనా
బిజీగా గడిపేది నేను గడపలేనా అని చెప్పి హన్విగడ్ హన్వి ఆటలు ఆడుకుంటుంది అనమాట.
ఇక
నేను అమ్మ కూడా మెల్లగా తాంబూలాలు తీసుకుని బయలుదేరిపోదామని చెప్పేసి తాంబూలాలు తీసుకోవడం స్టార్ట్ చేసాము.
ఇలా తాంబూలాలు
తాంబూలాలు ఇచ్చిపుచ్చుకునేటప్పుడు మీరు అంటారో లేదో కానీ జనరల్గా అయితే ఇస్తినమ్మ వాయనమని ఇచ్చేవాళ్ళు అంటుంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనమని పుచ్చుకునే వాళ్ళు అంటాం అనమాట.
జనరల్ అలా
మూడు సార్లు అనేసిన తర్వాత మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా అని ఇచ్చేవాళ్ళు మనల్ని అడిగితే మీ ఇంటికి వచ్చింది నేనమ్మా మహాలక్ష్మిని అని చెప్పాలి.
మీరు
కూడా ఇలానే చేస్తారా? ఇలానే చేసి ఉంటే నాతోటి కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా వీళ్ళింట్లో కూడా హాయిగా ప్రసాదాలన్నీ భుజించి తాంబూలాలు తీసేసుకుని ప్యాక్ అయిపోయి ఇంకొకళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట.
అసలు
వీళ్ళ ఇంట్లోకి ఇలా వెళ్ళగానే ఒక టెంపుల్ వైబ్ అయితే వచ్చింది. దేవుని ఎంత మంచిగా అలంకరించారంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే.
మా హన్విగడు
వరలక్ష్మీదేవిని చూస్తూ ఏదో మాట్లాడేసుకుంటున్నాడు అనమాట. ఏం మాట్లాడుతున్నాడో నాకు కూడా తెలీదు, కానీ చాలా బాగా చూసింది అది కూడా.
వీళ్ళ
అంటే ఇంకా డిన్నర్ ప్లాన్ అనమాట. రకరకాల టిఫిన్లు చేసేసింది, పొట్ట పొట్టనన్ని టిఫిన్లు.
పెసరట్టు,
ఉప్మా, పెసర పునుగులు, ఇడ్లీ, వడ, పూరి, అందులో ఒక మూడు రకాల చట్నీలు, క్యారెట్ హల్వా, ఇంకొక స్వీటు.
ఎండాకాలం
కాబట్టి పెద్దలకి మ్యాంగో లస్సీ, చిన్న పిల్లలకి ఐస్ క్రీమ్. ఇంకా నేను ఏదైనా మర్చిపోయి ఉంటే క్షమించాలి.
అప్పటికే
బొజ్జులో చాలా వేసి ఉన్నాము, ఇంక వీళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా వేసాం అనమాట. తింటూనే ఉన్నాం ఆ రోజంతా.
ఏ మాట
ఇంకా మాట చెప్పాలండి, పూజ కానీ డెకరేషన్ కానీ ఫుడ్ కానీ అదరగొట్టేసింది సౌజన్య. సో ఇక వెళ్ళిన వెంటనే దేవికి దండం పెట్టేసుకుని కడుపు నిండా తినేసి కాళ్ళకు పసుపు రాయించేసుకుని తాంబూలాలు అందేసుకున్నాం అనమాట. వీళ్ళ ఇంటికి వెళ్ళేసరికి బాగా లేట్ నైట్ అయిపోయింది, నైన్ థర్టీకి వెళ్ళాము.
ఎంత కాదనుకున్నా
కాదనుకున్నా మన ఇండియా సందుల్లాగా ఉండవు కాబట్టి వెళ్ళేయడానికే టైం ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఏదేమైతే
ఏమైతేనే కానీ నేను వ్రతం చేసుకోలేదు అనే లోటు లేకుండా నా ఫ్రెండ్స్ అందరూ పిలవడం వల్ల చక్కగా తాంబూలాలు అందుకుని దేవ దర్శనం అయితే చేసుకున్నాను.
thank you
So much for each and every friend of mine for joining us to seek Lakshmidevi's blessings. Thank you so much.
అంత
లేట్గా వెళ్ళినా కానీ సౌజన్య పాపం ఓపిక చేసుకుని చాలా బాగా రిసీవ్ చేసుకుందండి.
నాలుగో
శుక్రవారం మళ్ళీ తాంబూలాలు తీసుకోవటానికి వెళ్ళాం అనమాట. ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ఇన్వైట్ చేశారు.
ఫస్ట్
రజనీ గారు అని ఆవిడ లంచ్ కూడా ఇన్వైట్ చేశారనమాట.
కొంచెం
ముందు వెళ్ళిపోయాం. చక్కగా కొంతసేపు పూజలో కూర్చుని వ్రత కథ వినేసి దేవి దర్శనం చేసుకుని కాళ్ళకు పసుపు రాయించుకుని తాంబూలాలు అందేసుకున్న తర్వాత లంచ్లోకి కూర్చుండిపోయాం అనమాట.
కాళ్ళకు తొమ్మిది
రకాల నైవేద్యాలతోటి చక్కటి భోజనం చేసాము ఆ రోజు మధ్యాహ్నం.
దేవుడికి
ప్రసాదంగా చేసే రుచి చూడడం కానీ అద్భుతంగా కుదురుతాయి.
కొంతసేపు
కొంతసేపు రెస్ట్ తీసుకుని సాయంత్రం తాంబూలం తీసుకోవడానికి సరిత అని ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట.
అసలు నేను
వీళ్ళ ఇంటికి వెళ్ళడం వెరీ ఫస్ట్ టైం అనమాట. అందుకని డోర్ దగ్గర నుంచే వాళ్ళు మమ్మల్ని చక్కగా ఇన్వైట్ చేశారు.
ఇంక
వెళ్ళేసరికి ఫస్ట్ దేవుడికి అది దండం పెట్టేసుకుని ఫస్ట్ తాంబూలాలు తీసేసుకోండి అని చెప్పింది.
సో సేమ్
ప్రాసెస్ దండం పెట్టుకుని కాళ్ళకు పసుపు రాయించుకుని తాంబూలాలు అందేసుకున్న తర్వాత మేము లాంగ్ ఎయిట్ మంత్స్ తర్వాత కలుస్తున్నాము. అందుకని విశేషాలన్నీ బాల్కనీలో కూర్చొని మాట్లాడేసుకుంటున్నాం అనమాట.
వీళ్ళ
బాల్కనీ నుంచి వ్యూ కానీ వాళ్ళ బాల్కనీ కానీ చాలా బాగుంటది. ఇంకా మా ముచ్చట్లలో మేము ఉన్నాము.
మధ్యలో
ఇంకా డిన్నర్ కూడా పెట్టేసింది. సో డిన్నర్ కూడా ఫినిష్ చేసేసాము అక్కడే.
నాదైతే
అయితే ఈ ఇయర్ చాలా స్పెషల్గా వండర్ఫుల్గా సెకండ్ శుక్రవారం, ఫోర్త్ శుక్రవారం ఇలా జరిగిందండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే please do like, share and get subscribe to my channel. Metho Mee Mounika.
ఇంకొక
మంచి వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Until then keep smiling. Bye.